AJN న్యూస్కి స్వాగతం.
కొద్దిగా కార్లు అడ్డం చేయండి, కొద్దిగా కార్లు వెళ్ళిపోయి ముందుకు.
బీసీల అభివృద్ధి, నీ అడుగులు పడిన చోట ఎస్సీ ఎస్టీ అభ్యున్నతి.
జనపక్షమే నిలిచేరా, మచ్చలేని మహానేత సురేందరన్న మన ఇంటి గుమ్మానికి తోరణమవుతాడు రా, మన జంటగా ఉంటాడు రా, జన జాతరయ్యి కదలాలి రా. నీ ఓటు నా ఓటు సైకిల్కే వేద్దాము, సురేంద్రన్నను మనము గెలిపిద్దాము.
మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలము నీది.
దండలేసి హారతులే పట్టంగా గుండెల్లో గుడి కట్టి పసుపు జెండలిద్దరా.
గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా మహిళలకు, మా అక్క చెల్లెళ్ళైన వాళ్ళందరికీ కూడా ఈరోజు మీరు హారతిచ్చి స్వాగతం పలకడం జరిగింది. ఈ స్వాగతాన్ని ఈ రోజే కాదు, రాబోయే 5 ఏళ్ళు కూడా ఇలాగే స్వాగతం పలికించుకునేటట్టు నేను ఉంటాను. ఎప్పుడైతే మనం అభివృద్ధి బాట పడతామో, ఎప్పుడైతే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటామో, అప్పుడే మీరందరూ కూడా నన్ను అభిమానిస్తారు, ఆదరిస్తారు, ప్రేమిస్తారు. మన ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం, చాలా వెనుకబడ్డాం, చాలా సమస్యలు అలాగే మిగిలిపోయాయి. ఎవరికి ఏం కావాలన్నా కూడా ఏది చేయలేని స్థితిలో ఉండిపోయాం. ఒకటే గుర్తుంచుకోండి, రాబోయే కాలంలో మనకి అది జీవనాడి, కళ్యాణదుర్గ ప్రాంతానికి జీవనాడైన భైరవ ప్రాజెక్ట్ ని రాబోయే 2.5 సంవత్సరాల్లో ఖచ్చితంగా పూర్తి చేసి మీ అందరి రుణం తీర్చుకునే అవకాశం నాకు వస్తుంది కాబట్టి మీ అందరి రుణం తీర్చుకుంటా. ఎందుకంటే అది 114 చెరువులకు ఎప్పుడైతే నీళ్లు ఇవ్వగలుగుతామో అప్పుడు రైతుల కళ్ళలో ఆనందం కూడా ఉంటుంది. నిజంగా ఈరోజు ఏ బోర్ చూసినా, ఎక్కడ చూసినా బోర్లన్నీ ఈ రోజు నీళ్లు లేకోకుండా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. ఎప్పుడైతే మనం చెరువుకు నీళ్లు ఇవ్వగలుగుతామో కనీసం మనకున్న బోర్లన్నీ కూడా రీఛార్జ్ అయ్యే అవకాశం ఉంది. రైతులు మంచి పంటలు పండించుకునే అవకాశం ఇక్కడంతా ఉంది. ఎందుకంటే ఇక్కడ పంటలు కూడా చాలా బాగా పండిస్తారు. రకరకాల పండ్ల తోటలు, రకరకాల అన్ని పంటలు కూడా ఇక్కడ పండే పంట కూడా మనం ఢిల్లీ కావచ్చు, ఇతర ప్రాంతాలకు కూడా కావచ్చు, ఇక్కడి నుంచి కూడా మనం ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా అవకాశాలు మీకు ఉండేటట్టు చేస్తాను తప్ప మిమ్మల్ని ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత వదిలే ప్రసక్తి లేదు. నేను ఇక్కడే ఉంటా. ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత కూడా ప్రతి గ్రామాన్ని కూడా 4-5 నెలలు ప్రతిరోజు కూడా ప్రతి గ్రామం సందర్శించి మీ ఇంటింటికి వచ్చి ప్రతి ఒక్కరిని పలకరించి మీరు ఎవరు, మీ కష్టం ఏంటి అని తెలుసుకునే బాధ్యత కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మీరు అనుకోండొచ్చు ఈ రోజు ఈయన కొత్త ఆయన, మా పేర్లు కూడా సరిగ్గా తెలియదని, అది వాస్తవమే. ఇది నేను రావడం రెండో నెలలో ఉన్నాను. ఖచ్చితంగా ఎన్నికైన తర్వాత ఇక్కడే ఉంటున్నా. 4-5 నెలలు ఇక్కడే ప్రతి మండలం కూడా పర్యటించి, ప్రతి గ్రామాన్ని కూడా పర్యటించి, నెలకొక మండలం ప్రకారం నేను పర్యటించి ప్రతి ఇల్లు ప్రతి చోట తిరిగి మీ సమస్యలు తెలుసుకుంటే బాధ్యత నేను తీసుకుంటా. మీరు నమ్మాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనము మన ముందు చాలా చాలా ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం జయించాల్సిన అవసరం ఉంది. అది ఎలా జయించాలంటే మనం మే 12వ తారీఖు మన చీకటి రాజ్యానికి మనం పోలీస్ స్టాప్ పెట్టాలా. మన వెలుగు మే 13వ తారీఖుతో ప్రారంభమవుతుంది. ఉదయం 6:30 గంటలకు మీరందరూ కూడా మన క్యూలో ఉండి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను అమిలినేని సురేంద్రబాబు సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నా.
అలాగే ఎంపీ అభ్యర్థిగా బోయ్ అంబికా లక్ష్మీనారాయణ సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. మీరు రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రజలారా, మనకి భైరవానితిప్ప ప్రాజెక్టుతో పాటు చాలా రోడ్లు కూడా మనం అభివృద్ధి చేసుకోవాలి. ప్రతి గ్రామంలో కూడా నీటి సమస్య తీవ్రంగా ఉంది. ఆ నీటి సమస్యను కూడా పరిష్కరించుకోవాలి. అవన్నీ కూడా సకాలంలో పరిష్కరించి తీరుతానని మీ సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే మనకి హెడ్ క్వార్టర్ అయిన కళ్యాణదుర్గ ప్రాంతాన్ని కూడా ఎప్పుడైతే అభివృద్ధి చేసుకుంటామో, మీరు కూడా అక్కడ ఏదైతే మీ ఆస్తుపాస్తులు కొనాలనుకుంటారో అక్కడ కొంటే గిట్టుబాటు ధర వచ్చేటట్టు ఆ కళ్యాణదుర్గ పట్టణాన్ని కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని తెలియజేస్తున్నా. మనం కళ్యాణదుర్గ పట్టణాన్ని ఎప్పుడైతే అభివృద్ధి చేసుకుంటామో అక్కడ చాలా వరకు కూడా దుమ్ము ధూళి లేకపోతే మీరు అక్కడ అవసరానికి తగ్గట్టు నివాసాలు కూడా నిర్మించుకోవచ్చు. మీ పిల్లలకు చదువులు కూడా అక్కడ బాగుంటాయి. ఆ చదువులు కూడా అక్కడ ఉండి చదివించుకుంటే ఏర్పాట్లు కూడా చేస్తాము. కొత్త కాలేజీలు కూడా వచ్చే ఏర్పాటు చేస్తాము. ప్రతి ఒక్క చోట కూడా మీకు వైద్యం అందేటట్టు కూడా చూస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే వైద్యంలో చాలా మందిని చూస్తున్నాం, చాలా ముసలి వాళ్ళు చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్నారు. అంటే మీ ప్రాంతం బాగానే ఉన్నాయనిపిస్తుంది రోడ్లు, కానీ ఇంకా మీరు లోపలికి వెళ్తే రోడ్లు పూర్తి అధ్వానమైన స్థాయిలో ఉన్నాయి. వాళ్ళు కనీసం వైద్యానికి పోవడానికి కూడా అవకాశం లేని రోడ్లు ఉన్నాయి. ఎక్కడికి పోవాలనుకున్నా కూడా ఆటోలు బోల్తా పడ్డం, బైకులు కిందకు పడ్డం, బస్సులు కూడా బోల్తా పడే స్థాయిలో మన రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లన్నింటినీ కూడా తారు రోడ్లుగా మలుచుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఖచ్చితంగా అవన్నీ కూడా తారు రోడ్లుగా మలిచి మీ అభిమానం పొందేటట్టు చూస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎస్సీ కాలనీలో కూడా నీళ్లు లేకోకుండా చాలా మంది ఇబ్బందికి గురవుతున్నారు. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మన జూన్ 4వ తారీఖు కానీ 5వ తారీఖు కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అది అయిన తర్వాత వెంటనే మీ ఎస్సీ కాలనీకి నీళ్లు వచ్చే ఏర్పాటు కూడా చేస్తా. ఖచ్చితంగా ప్రతి ఇంటికి కూడా నీళ్లు సౌకర్యంగా ఉండేట్టు చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే ఇంకా చాలా వరకు చాలా ఉన్నాయి చెప్పాల్సినవి. కొన్ని నేను చెప్పవచ్చు, కొన్ని చెప్పకూడదు. ఏది ఏమైనా కూడా అన్ని కూడా మనం మన మేనిఫెస్టో ఆ పేపర్ రూమ్ లో మీ ముందు ఉంచాను. ఏదైతే చెప్పామో అన్ని కూడా రాబోయే 3-4 సంవత్సరాలు అన్ని కూడా నెరవేర్చి మీ అందరి చేత బాగా చేశాడనిపించుకునే స్థాయికి వెళ్తాను. వచ్చే ఎన్నికల్లో మీరే వచ్చి నన్ను నిలబడండి అనే పరిస్థితి తెచ్చుకుంటా. అలాగే ఏ ఒక్క అవినీతికి కూడా అవకాశం లేకోకుండా చేస్తా. అవినీతి చేయాల్సిన పరిస్థితి వస్తే నేను ఇక్కడ నుంచి వైదొలుగుతాను తప్ప అవినీతి చేసి మాత్రం మీ దగ్గర చెడ్డ పేరు తెచ్చుకోను. ఎప్పుడు కూడా అవినీతికి దూరంగానే ఉంటా. ఎందుకంటే రకరకాల స్కాములు చేసి రకరకాల వ్యక్తులు ఈ ప్రాంతం నుంచి వైదొలగడం జరిగింది. వాళ్ళు వైదొలిగితే వైదొలిగారు, కానీ ప్రజల్ని తీవ్రమైన ఇబ్బందులకు గురి చేసి వైదొలిగారు. అది చాలా నేరం. ఇప్పుడు ఇంత నేరం చేసిన ఈ ప్రజాప్రతినిధులు మళ్ళీ కూడా వాళ్ళు ఓట్లాడడానికి ఇంకొక రూపంలో వస్తున్నారు.
వాళ్ళు రావడం, వాళ్ళు ఓట్లు అడగడం, ఏదో ఇది ఈ అభివృద్ధి కుంటపడ్డం, ఇవన్నీ చూస్తుంటే రాబోయే వాళ్ళకే ఓటేస్తే మాత్రం మనం సర్వనాశనం చేసుకున్నట్టే, మన రాష్ట్రం పూర్తిగా నాశనమైనట్టే అని తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలారా, మీరు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకి చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి వ్యక్తి, విజన్ ఉన్న వ్యక్తి, మీ అందరికీ తెలిసిన వ్యక్తి, అనుభవజ్ఞుడు. మనం మన రాష్ట్రాన్ని కూడా, మన రాజధానిని కూడా నిర్మించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మన పోలవరం కూడా 80-90% అయిందని కూడా ఈయన 5 ఏళ్ళు గడువిచ్చినా పూర్తి చేసుకోలేదు. పోలవరం ఎప్పుడైతే మనం పూర్తి చేసుకుంటామో ఆ పోలవరం నుంచి వచ్చే గోదావరి నీళ్లు మన కృష్ణానది లేక వస్తాయి. ఆ కృష్ణానది నీళ్లే మన జల్లిపల్లికి, జీడిపల్లికి వస్తాయి. జీడిపల్లి నుంచి బీటీపీకి కూడా వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ పూర్తి అయితే మనకు కూడా ఉపయోగంగా ఉంటుంది. ఇప్పుడు కృష్ణానదిలో కూడా నీళ్లు లేవు. అంతో ఇంతో నీళ్లు ఉన్నాయంటే గోదావరి నీళ్లే ఇప్పుడు కృష్ణాకు కూడా ఉపయోగపడుతున్నాయి. ఆ కెనాల్ కూడా మన చంద్రబాబు నాయుడు గారే నిర్మించారు. కాబట్టి ఆయనకు చాలా విజన్ ఉంది, చాలా గొప్ప నాయకుడు. ఆయనకి ఖచ్చితంగా మనం అవకాశం ఇవ్వాల్సిన రోజులు ఇవి, ఇచ్చి తీరుదాం. ఎన్నికైన తర్వాత కూడా ఖచ్చితంగా మీ అందరి మధ్యలో ఉంటా. మీ సమస్యలు ఎప్పుడైనా కూడా మీరు నా దగ్గరకు వచ్చి తెలియజేయచ్చు. నేను కళ్యాణదుర్గంలోనే ఉంటున్నా. మీరు ఎప్పుడైనా ప్రత్యక్షంగానే రావచ్చు, లేదా మన నాయకుల ద్వారా కూడా రావచ్చు. మీ సమస్యలు తెలిస్తే నేను అన్ని సమస్యలు పరిష్కరిస్తానని సభాముఖంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా రాబోయే కాలంలో మే 13వ తారీఖు మీ బంధువులు కానీ మీ వాళ్ళు కానీ ఇతర ప్రాంతాల్లో ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా 12వ తారీఖే మీ ప్రాంతానికి పిలిపించుకొని, మీ గ్రామాన్ని పిలిపించుకొని ఉదయం 6:30 గంటలకి క్యూలో నిలబెట్టి మన సైకిల్ గుర్తుకు ఓటేయించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
గ్రామానికి రావడం జరిగింది. ఈ రాయలప్పదొడ్డిలో ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ముఖ్యంగా మహిళలు, వాళ్ళ స్వాగతానికి మా ధన్యవాదాలు. వాళ్ళు ఇక్కడ చాలా సమస్యలు తెలియజేశారు. మాకు రోడ్లు బాగలేవు, అలాగే మాకు ఇంటి స్థలాలు లేవని, అలాగే ఇంటి పట్టాలు లేదా అలాగే పెన్షన్స్ కూడా తక్కువ ఉన్నాయి, రావట్లేదు సరిగాని. ఆ పెన్షన్స్ కూడా రాబోయే 2 నెలల తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఏదైతే ఈ నెలది పోయిన నెలది కలిపి వాళ్ళకి ఆ 2000తో సహా 4000, మొత్తం 6000 రూపాయలు వాళ్ళకి కలిపి ఇవ్వడం జరుగుతుంది అని తెలియజేశాము. అలాగే వాళ్ళందరూ కూడా ఇంకా చాలా విషయాలు కూడా అడుగుతున్నారు. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, గ్రామాల్లో తాగునీరు లేదు, సాగునీరు లేదని. వాళ్ళకి ఈ ప్రాంతంలో నిజంగా సాగునీరు చాలా అత్యవసరం. మనకి ఏదైతే మన ప్రాంతానికి జీవనాడిగా ఉందో భైరవానితిప్ప ప్రాజెక్ట్ని ఆ ప్రాంతంలో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది రాబోయే 2 సంవత్సరాల్లో. ఎందుకంటే వీళ్ళకి గ్రావిటీ ఫోర్స్లో నీళ్లు వస్తాయి కాబట్టి ఇంకొక 6 నెలలు ముందుగానే కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి ఆ 2 సంవత్సరాలని చెప్తున్నా, వేరే చోట్ల 2.5 సంవత్సరాలను తెలియజేయడం జరిగింది. ఈ 2 సంవత్సరాల్లో ఈ ప్రాంతానికి అంతా కూడా చెరువులకంతా నీళ్లు నింపి వాళ్ళకి ఏదైతే చెరువుల్లో పూడిక ఉందో, కంప చెట్లతో నిండి ఉందో అవన్నీ కూడా చేసి రైతులకి ఏదైతే పూర్తి స్థాయిలో నీళ్లు అందించే ఏర్పాటు చేస్తాం. అలాగే ఏదైతే చెరువుల్లో పూడిక ఉందో ఆ రైతులకి వెసులుబాటు కల్పిస్తాం. లోడ్ చేస్తే వాళ్ళే రైతులు తీసుకెళ్లి ఆ పూడికనంతా కూడా వాళ్ళ పొలాల్లో వేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న జగన్ రెడ్డి గవర్నమెంట్ కనీసం ఆ పూడికను కూడా అమ్ముకుంటుంది. అలా కాకుండా రైతుల పొలాల నుంచి వచ్చిన పూడిక కాబట్టి అది రైతులకే చెందేటట్టు, రైతులే మరీ దాన్ని తిరిగి తోలుకుండేటట్టు ఆ ఏర్పాటు కూడా చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు విశ్వాసంతో ఉన్నారు. రాబోయే మే 13వ తారీఖు అందరం కూడా కలిసి, వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా చెప్తున్నారు. అందరం కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, ఎంపీ అభ్యర్థిగా బోయ అంబికాలక్ష్మి ఇద్దరికి కూడా వాళ్ళు సైకిల్ గుర్తు కొట్టేస్తామని చెప్తున్నారు. అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామంటున్నారు. కాబట్టి ఈ ఏదైతే రాయలప్పదొడ్డి గ్రామంలో వచ్చామో ఇంకా చాలా సమస్యలు అడిగాయి. ఎన్నికల నియమావళిని దృష్టిలో పెట్టుకుని అవన్నీ కూడా ఎన్నికల తర్వాత చూస్తామని తెలియజేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ ఇంకా చాలా సౌకర్యాలు కూడా కావాల్సిన అవసరం ఉంది. చాలా మంది బాధతో పడుతున్నారు, వ్యాధులతో పడుతున్నారు, చాలా మందికి వ్యాధులు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా సపరేట్ హాస్పిటల్ కూడా నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది కళ్యాణదుర్గ పట్టణంలో. అది కూడా నిర్మించి ప్రజల కోసం ఏర్పాటు, సౌకర్యార్థం ప్రజల కోసం ఏర్పాటు చేసే అవకాశం చేస్తారని తెలియజేస్తున్నా.